హరహర్ Mahadev. Kailashyatra పరిక్రమలో మూడవ రోజు కైలాసగిరి పరిక్రమ మొదటి రోజు యమద్వార్ నుండి ధీరాపుక్ వరకు, రెండవ రోజు అతి కష్టమైనటువంటి ధీరాపుక్ నుండి జుతుల్పుక్ వరకు ప్రశాంతంగా కొనసాగించి బాగా అలసిపోయి విశ్రాంతి తీసుకుని ఉదయాన్నే లేచి మూడవ రోజు పరిక్రమని ప్రారంభించడానికి అందరూ సిద్ధమవుతూ ఉన్నారు.
ధీరాపుక్ నుంచి మొదలు పెడితే జుతుల్పుక్ మధ్యలో, ఇప్పుడు మనం జుతుల్పుక్లో ఉన్నాం. మనం ధీరాపుక్ టు జుతుల్పుక్ మధ్యలో ఉన్నటువంటి కాస్త టఫ్ అనిపించేటువంటి ఒక మార్గం ఏదైతే ఉందో డాల్మాలా పాస్ వరకు, ఆ తర్వాత గౌరీకుండ్, ఆ తర్వాత స్లోప్ దిగడము, తర్వాత మనం ఒక 10 కిలోమీటర్స్ మళ్ళీ వాక్ చేయడము, ఇవన్నీ మనం గమనించాం. సో బెటర్ సజెషన్ అందరికీ మనం ఏం సజెస్ట్ చేస్తున్నాము అని అంటే, ఎవరైతే వన్ డే పరిక్రమ చేస్తున్నారో ఆ వన్ డే పరిక్రమకి కేవలం పోటర్ ఎవరైతే మీ షోల్డర్ బ్యాగ్ క్యారీ చేస్తారో ఆ పర్సన్ ఉంటే మీరు పర్ఫెక్ట్గా ఖచ్చితంగా మీరు పరిక్రమ చేయగలరు. కానీ మీరు ఖచ్చితంగా 3 డేస్ పరిక్రమ చేయాలి అనుకుంటే మీరు డార్చన్ నుండే ముందుగానే మీరు ఖచ్చితంగా పోనీ హార్సెస్ని మీరు ముందుగానే ప్లాన్ చేసుకుని పోనీ హార్సెస్ ద్వారా మీరు ధీరాపుక్ ఫస్ట్ డే పరిక్రమ, ఆ తర్వాత డాల్మాలా పాస్, గౌరీకుండ్ దాటి జుదుల్పుక్ అనేటువంటి ఈ పాయింట్కి మీరు చూసారు ఆల్రెడీ కాస్త హిల్ ఏరియాలో రాళ్ళు, మనం డౌన్ స్లోప్ దిగడము, ఇవన్నీ కొంచెం టఫ్ టాస్కే అనిపిస్తుంది. కాబట్టి without pony horse, without porter మీరు 3 డేస్ పరిక్రమ చేయడం అనేటువంటి సజెస్టెడ్ కాదని చెప్పచ్చు. సో కాస్త ప్లాన్డ్గా ముందుగానే డార్చన్లోనే బుక్ చేసుకోవాలి. కొంతమంది ధీరాపుక్ వచ్చిన తర్వాత అయ్యో మాకు ఓపిక ఉంది కదా మేము పరిక్రమ చేద్దాం అనుకొని చాలామంది అనుకుంటున్నారు. కానీ ఆ టైంలో మీకు పోనీ హార్సెస్ దొరకడం అనేది చాలా టఫ్గా ఉంటుంది. దొరకక కనీసం కొంతమంది అసంతృప్తితో వెనక్కి వెళ్ళేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. మనం గమనిస్తే ఈ జుతుల్పుక్లో కూడా ఇంతకుముందు ఓన్లీ మడ్ హౌజెస్ మాత్రమే ఉండేది. హిమాలయన్ హోటల్ వారిది మంచి హీటర్స్తో ఉన్న బెడ్స్ కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. సో గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్లో అటు ధీరాపుక్లో అయినా అటు జుతుల్పుక్లో అయినా సరే ఈ ప్లేస్లో కూడా హీటర్స్తో ఉన్నటువంటి ఒక బెడ్స్తో ఇచ్చేటువంటి అకామిడేషన్ మనం ప్లాన్ చేస్తున్నాం. సో మనం గమనిస్తే ఫుడ్ కూడా మనం డార్చర్ నుంచి మొదలుపెట్టి ధీరాపుక్ కానీ జుతుల్పుక్ కానీ ఈ పరిక్రమ అంతా కూడా ఇలా మనం యాక్స్ మీద మన గ్రాసరీస్, ఫుడ్ సంబంధించినటువంటి ఒక థింగ్స్, సిలిండర్స్, వెజల్స్ అన్ని క్యారీ చేసుకుంటూ రావాల్సిందే. ఇవన్నిటి మీద క్యారీ చేసుకుంటూ మన కస్టమర్స్ అందరికీ మనం సర్వ్ చేయాల్సి వస్తుంది. సో Kailash Mansarovar యాత్రలో పరిక్రమ అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి అవకాశము, అద్భుతమైనటువంటి యొక్క ఘట్టం అది. సో ఎవరైనా సరే పరిక్రమ చేస్తే వారి లైఫ్లో ఇంతకంటే మించినటువంటి పెద్ద అచీవ్మెంట్ ఇంకోటి లేదు అని భావిస్తారు. సో Kailash Mansarovar యాత్రలో యమద్వార్ వరకు వచ్చి దర్శనం చేసుకున్నటువంటి ఒక వారికి ఎంతో ఆనందం ఉంటే, ఈ 3 రోజుల పరిక్రమ చేస్తే మాత్రం అటువంటి వారికి ఉన్నటువంటి యొక్క హయ్యెస్ట్ హ్యాపీనెస్ని మనం ఇలా కూడా మనం లెక్క పెట్టలేము. సో kailash yatra చేసే ప్రతి ఒక్కరూ పరిక్రమ కంపల్సరీ చేయండి, మీ హెల్త్ ఇష్యూస్ని దృష్టిలో పెట్టుకొని.
Will power sub conscious మైండ్లో గట్టిగా ఉంటే ఖచ్చితంగా మనం పరిక్రమ చేయగలం.
జుతుల్పుక్ నుండి డార్చన్ వరకు సుమారు 10 కిలోమీటర్ల దూర ప్రయాణం. ఈరోజు Kailash పరిక్రమలో అత్యంత అందమైన మరియు అత్యంత శాంతిని నింపే చివరి రోజుగా భావించవచ్చు.
సరోవర యాత్రలో మూడో రోజు పరిక్రమను ప్రారంభించబోతున్నాం. ఏ ఆలయానికి లేని ప్రత్యేకత కైలాస Manasarovar ఆలయానికి ప్రత్యేకం. ఈ ఆలయం ఇతర ఆలయాలకు వలె అర్చనతో, గోపురంతో, ధూపదీప నైవేద్యాలతో కనిపించేది కాదు. ప్రత్యక్షంగా పరమేశ్వర సింహాసనాధిరూఢుడై దేవతంతా పర్యవేక్షించి ఉండగా మనమంతా వెళ్ళి దర్శనం చేసుకుంటూ వస్తున్నాం. ఈ కొండ చుట్టూరా గౌరీకుండం, గణపతి నివాసం, సప్తర్షుల నివాసాలు, రాక్షసుడైన ఆ రావణాసురుడి భక్తి ప్రపత్తులు ఇవన్నీ కనిపిస్తాయి. మొదటి రోజు పరిక్రమ కాస్త సులభంగానే ఉంటుంది. కానీ రెండవ రోజు పరిక్రమ చాలా అద్భుతం, అద్భుతం, అద్భుతం. ఈ రెండవ రోజు పరిక్రమలో మనం గౌరీకుండం చూస్తాం. అలాగే పరమేశ్వరు చుట్టూరా తిరుగుతున్నాం కదా అన్న అనుభూతి చాలా గొప్పది. కనుక ఈ పరిక్రమ తప్పనిసరిగా చేసి ఆలోచన గలవారు తగిన జాగ్రత్తలతో పరిక్రమ చేయాలి. ఒకటవ రోజు సులభం, రెండవ రోజు మాత్రం పరాకాష్ఠ అని చెప్పాలి. సాక్షాత్తు పరమేశ్వరుడు మనకు దర్శనమిచ్చే దివ్యమైనటువంటి సమయం రెండవ రోజు మాత్రమే. కానీ కైలాసనాథ ఆలయం, ఆలయ దర్శనం వేరు, ఆలయ పరిక్రమ వేరు. పరిక్రమ చేస్తేనే సంపూర్ణ పుణ్య ఫలం మనకు లభిస్తుంది. కైలాసనాథ ఆలయానికి సంబంధించినంత మేరకు పరిక్రమనే ప్రధానం. Manasarovar దర్శనానికి సంబంధించినంత మేరకు పరిక్రమనే ప్రధానం. ఇక్కడ రావడం ఎంత ముఖ్యమో పరిక్రమ చేయడం కూడా అంతే ముఖ్యం. మూడవ నాటి పరిక్రమతో ఈ దర్శనం పరిసమాప్తమవుతుంది. ప్రపంచ శాంతి అనే లక్ష్యంతో ఈ యాత్రను గాయత్రి టూర్స్ వారు ఏర్పాటు చేస్తున్నారు. అందరికీ మేలు కలగాలి, అందరికీ శాంతి కలగాలి, ఇదే లక్ష్యం. ఈ లక్ష్యంతో ఈ మూడవ రోజు నాటి పరిక్రమ ప్రారంభం చేద్దాం. ప్రపంచ శాంతి కోరుకుందాం. ఓం నమః శివాయ. హర హర Mahadev, శంభో శంకర.
జుతుల్పుక్ వద్ద తెల్లవారిన వెంటనే మంచు శిఖరాల వెనుక నుండి సూర్యకాంతి వెలుగుతుంది. గాలి చల్లగా ఉన్న మనసులో మాత్రం అపూర్వమైన ఓ శాంతి. ఈరోజు ప్రయాణం మునుపటి రోజుల కంటే చాలా సులభంగా, శరీరం అలసిపోయినప్పటికీ మనసు మాత్రం లక్ష్యం చేరడానికి సిద్ధంగా ఉంది. మనం జుతుల్పుక్ నుండి బయలుదేరుతున్న వెంటనే విశాలమైన లోయ మన ముందుకొస్తూ ఉంది. బలమైన గాలులు వీచిన పురాతన బౌద్ధ మఠాల శాంతి ప్రతి అడుగు మీద ఆశీర్వాదంలా అనిపిస్తుంది. రాళ్ల మధ్యలో మెలికలు తిరిగే మార్గం టిబెటన్ భూమి యొక్క అద్భుతమైన వైభవాన్ని చూపిస్తుంది. నడుస్తున్నప్పుడు ప్రతి యాత్రికుడి మనసులో ఒకే భావన, ఇది కేవలం ఒక ప్రయాణం కాదు, ఇది ఒక పునర్జన్మ అనే భావనతో యాత్ర సాగుతూ ఉంది.
ఓం నమః శివాయ. పరిక్రమలో 46 కిలోమీటర్ల దూరంలో ఈ నది ఒడ్డున పొడుగుతా మనం చాలా దూరం ప్రయాణించవలసి ఉంటుంది. కైలాస పర్వతానికి ఎందుకింత ప్రత్యేకత అంటే ఈ చుట్టుపక్కల అనేక అలాంటివే పర్వతాలు కనిపిస్తాయి. చాలా ఒకసారి చూడగానే కైలాస పర్వతమా అన్నట్లుగా కూడా ఇవన్నీ కనిపిస్తాయి. కానీ చుట్టూరా ఉండే ఇన్ని పర్వతాలలో ఒక్క కైలాస పర్వతం మీదనే మంచు. సముద్ర మట్టానికి 4590 మీటర్ల ఎత్తున ఉండే ఈ ఒక్క పర్వతం మీదనే ఏ పర్వతారోహకులు ఇంతవరకు అధిరోహించలేకపోయారు. మిగతా అన్ని పర్వతాలను అధిరోహించారు. నది మధ్యలో ఉన్నాం మనం.
ఈ రోజంతా ప్రశాంతంగా ప్రవహించే నది ప్రక్కగా మార్గం సాగుతూ ఉంటుంది. ముందుకు సాగుతున్న కొద్దీ పక్కపక్కనే పారే చిన్న నదీస్వరాలు మన యొక్క అలసటను తీసేసి మనసును పునరుద్ధరిస్తాయి. మంచుతో నిండిన శిఖరాలు మనతో పాటు నడుస్తున్నట్టుగా అనిపిస్తుంది. టిబెటన్ యాత్రికులు ఓం మణిపద్మేహం అనే మంత్రాన్ని జపిస్తూ ప్రణామంతో ముందుకు సాగుతూ ఉంటారు. ఆ ధ్వనిలో ఒక భక్తి, ఒక శక్తి, ఒక నిశ్చలత ఉంటుంది. కైలాసగిరి పరిక్రమలో చివరి మైలురాయి. దూరంలో Kailash పర్వతం మెల్లగా వీడ్కోలు పలుకుతున్నట్టు అనిపిస్తుంది. అయితే ఆకాశం ఎంత దూరమైనా ఆ దృశ్యం మనసులో శాశ్వతంగా నిలిచిపోతుంది.
ఓం నమః శివాయ, హర హర Mahadev, శంభో శంకర. కైలాస పరిక్రమలో చివరి ఘట్టం మూడవ రోజు నడక పరిపూర్ణమవుతోంది. ఈ అనుభవాలను కొంత మీతో పంచుకోవాలి అనిపించింది. ఆత్మీయులారా, నన్ను kakunuri సూర్యనారాయణమూర్తి అంటారు. ఒక 20 సంవత్సరాలకు పూర్వం మా శ్రీమతి నేను కన్యాకుమారిలో శివదర్శనం చేస్తూ తదుపరి రామేశ్వరం వచ్చిన తర్వాత కైలాసానికి వెళదామా అంది మా శ్రీమతి. కుదరలేదు, అనివార్య కారణాలు. కాశీ దర్శనంతో కార్సినోమాతో మా శ్రీమతి నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయింది. భౌతికంగా నేను వెళ్ళిపోయినా మీరు Kailash darshan చేస్తారు, మీరు వెళుతున్నారు అంటే మీతో పాటు నేనుంటాను అంటూ మా ఆవిడ చెప్పేది. ఇదిగో ఆవిడ నల్లపూసలు నా మెడలో నాతో పాటే ఉంటాయి. Kailash darshan అందరికీ సులభ సాధ్యమైన విషయం కాదు. 2023వ సంవత్సరంలో ఎవరో ఆత్మీయులు చెబితే వారి ద్వారా గాయత్రి టూర్స్ వీళ్ళు బాగా తీసుకుపోతారు అని చెప్పగా విని కరోనా కారణంగా వేచి ఉన్న వేలాది మంది ప్రేక్షకులలో, యాత్రికులలో నేను ఒక్కడిని.
23 తర్వాత కరోనా నియమాలు తొలగిపోయి 2027 సంవత్సరానికి కైలాసం చూడాలి అనే నా సంకల్పం, మా శ్రీమతి సంకల్పం సాకారమైంది. మా అబ్బాయి వెళ్ళిరా అనగానే సరే అన్నాను, వచ్చేశాను. వచ్చాక అర్థమైంది ఈ పరిక్రమ ఎంత కష్టమో. మొదటి రోజు 14 కిలోమీటర్లు, రెండవ రోజున 20 కిలోమీటర్లు. ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోవడంతో గౌరీకుండ్ ప్రాంతానికి ఇంకా ఆ పైన ఉండే అత్యంత ఎత్తైన ప్రాంతానికి మధ్యలో నేను కళ్ళు తిరిగి పడిపోయాను. ఆక్సిజన్ లెవెల్స్ లేవు, ప్రాణమే ఆగిపోయిందా అన్నట్లుగా. కానీ ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు ఇంజెక్షన్ ఇచ్చారు, ఔషధాలు ఇచ్చారు. మళ్ళీ నేను తేరుకున్నాను. శివపార్వతులు ఇచ్చిన సంపూర్ణమైన మనోబలంతో మిగతా అన్ని కిలోమీటర్లు నడవగలిగాను. రెండవ రోజు పరిక్రమ కూడా పూర్తి చేసుకుని ఇదిగో మూడో రోజు పరిక్రమకు వచ్చాను. ఈ పాయింట్ దగ్గర ఈ పరిక్రమ పూర్తి అవుతుంది. గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ గురించి నాకు ముందు ఏమీ తెలియదు. కానీ ఈ విషయాలన్నీ కూడా మా అబ్బాయి నాకు చెప్పాడు, నాన్న వాళ్ళు బాగుంటారు అని. నా దృష్టిలో బాగుండడం అంటే ఆధ్యాత్మికంగా మనోబలాన్ని ఇచ్చే విధంగా ఉండాలి. నాకు ఆహార నియమాలు ఎక్కువ, బయట నేనేది భోజనం చెయ్యను, ఆహారం ఉండదు. అన్నింటికీ తగినట్లుగా ప్రత్యేక శ్రద్ధ తీసుకున్న గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు 1-2 రోజులు ప్రయాణానికి పరిస్థితులు అనుకూలించకపోతే కూడా తగిన ఏర్పాట్లు చేశారు. మంచాలకి హీటర్లు ఉంటాయి. 5 డిగ్రీల టెంపరేచర్లతో ఎలా ప్రయాణం చేయాలి అనే వారికి వీరే తగినటువంటి ఉన్ని దుస్తులు ఇస్తారు, తగిన టోపీలు ఇస్తారు, ఏ విధంగా షూస్ కొనుక్కోవాలో సలహాలు ఇస్తారు. అన్ని విధాలుగా కూడా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటారు. భోజన విషయాలలో కూడా మనకు సంబంధించి తెలుగువారి భోజనాలనే ఇక్కడ ఏర్పాట్లు చేస్తారు. తమ వెంట వంటవాళ్ళని తీసుకొస్తారు. నాబోటి వ్యక్తికి ఆహార నియమాలు అధికం కనుక ప్రత్యేకంగా మడి శ్రద్ధతో ఎవరైనా వండేవారుంటే వారితో ఆ బాధ్యత పరిపూర్తి చేస్తారు. డబ్బు సమస్య లేకుండా, డబ్బే క్రైటీరియా కాకుండా గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు నిజంగా భక్తులకు ఈ యాత్ర ఏ విధంగా అసౌకర్యం కలిగించకూడదు అనే లక్ష్యంతో వాళ్ళు మనఃపూర్వకంగా శ్రద్ధతో అనేక సహాయాలు సదుపాయాలు ఏర్పాటు చేస్తారు. ఈ యాత్ర ఎందుకు ఇంత కష్టం అంటే 4 దేశాల ప్రభుత్వాల అనుమతులతో, 4 దేశాలకు సంబంధించిన కరెన్సీ వ్యవహారాలతో కాకుండా ఇన్ని వ్యవహారాలను చక్కబెడుతూ యాత్రికులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా దేశీయమైన భోజనాలతో పాటుగా మనోబలం తగ్గకుండా ఆత్మవిశ్వాసం చెదరకుండా భక్తిమయమైన వాతావరణాలతో ధ్యాన సంబంధంగా చేసేటటువంటి సమావేశాలతో కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తున్నటువంటి గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ వారికి అనేక అనేక శుభాశీస్సులు. గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ అంటే వారు ఒక్కరు మాత్రమే కాదు, వారితో ఆ సంస్థలో పనిచేసేటటువంటి ప్రతి వ్యక్తి, అలాగే గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ ద్వారా ప్రయాణించేటటువంటి ప్రతి ప్రయాణికుడు, యాత్రికుడు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంచుకోవాలి అనే ఆలోచన గలవారు. ఇదంతా కూడా గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ పరివారంగా భావన చేస్తూ ప్రపంచ శాంతిని కోరే లక్ష్యంతో గాయత్రి టూర్స్ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ కైలాస పరిక్రమ యాత్ర విజయంతం కావాలి అని ఆశీర్వదిస్తున్నాను. ఈ యాత్ర రెండు ముఖాలు, ఒకటి కైలాస పరిక్రమ, రెండవది మానస సరోవర పరిక్రమ. ఈ యాత్ర ఎటువంటిది అంటే, మనం ప్రారంభంలో మానస సరోవరం దర్శనం చేసుకుంటాం. అక్కడ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు ప్రత్యేక శ్రద్ధతో స్నానం, స్నాన సంకల్పం, హోమం, అభిషేకం, అనంతరం రుద్రాక్షలు, అవకాశం జరిగిన చోట మానస సరోవర తీర్థాన్ని ఇంటికి తీసుకువెళ్ళే విధంగా ఏర్పాటు చేయడం, మానస సరోవరానికి చుట్టూరా 95 కిలోమీటర్లు పరిక్రమ చేయించడం, ఇది మొదటి మెట్టు. రెండవ మెట్టుగా కైలాస పరిక్రమ. రెండింటినీ విజయవంతంగా పూర్తి చేద్దాం. గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు ఎటువంటి లాభాపేక్ష, ప్రతిఫలాపేక్ష ఎక్కువగా అంటూ లేకుండా ప్రయాణికులకు సదుపాయాలు కల్పించాలి అనే ఉద్దేశంతో ఓపికతో ఉండాలి అని అనుక్షణం మనల్ని వెన్నుతట్టి, మామూలుగా వచ్చే jumbo flight, bus, chartered flight, helicopter, మామూలుగా ఉండే బస్, గుర్రాలు, ఎన్ని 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 అన్ని విధాలుగా ఉండే ప్రయాణ సదుపాయాలను మనం వినియోగిస్తూ గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు కలకాలం ఇలాగే అందరికీ సేవ చేస్తూ విజయవంతంగా తమ యాత్రను పరిపూర్ణం చేయాలి అని ఆశ్వాసిస్తూ శుభాకాంక్షలతో, శుభాశీస్సులతో శుభమస్తు.
ప్రయాణం చివరి భాగంలో నేల సమతలంగా మారుతుంది. ఒక్కొక్క అడుగు మనల్ని ముగింపు బిందువుకు దగ్గర చేస్తుంది. చివరగా మన బస్సులు ఎదురు చూస్తున్న స్థలానికి చేరుకుంటాం. పరిక్రమ పూర్తయిన క్షణం అస్సలు మరవలేం. అలా 3 రోజుల కష్టం, శ్రమ, భయం, ధైర్యం అన్నీ కలిసి ఈ పవిత్ర పరిక్రమ పూర్తవుతుంది. ఈ క్షణం మాటల్లో వర్ణించలేనిది. దేహం అలసిపోయి ఉంటుందేమో కానీ ఆత్మ మాత్రం పునీతంగా, పవిత్రంగా మారి తరిస్తూ ఉంది. ప్రతి యాత్రికుని హృదయంలో ఒక నిశ్శబ్ద భావన: ఓ కైలాసనాథ, నీ దయ లేకుండా ఇంతటి సాహసోపేతమైన ఈ కైలాసగిరి పరిక్రమ సాధ్యం కాదు అనే భావనతో యాత్రికులందరూ ఆనంద బాష్పాలతో తరిస్తారు. ఈ పరిక్రమ ముగింపు నిజానికి ఒక కొత్త ఆధ్యాత్మిక ప్రయాణానికి ఆరంభం. హరహర Mahadev, ఓం నమః శివాయ. మూడవ రోజు పరిక్రమ పూర్తయ్యాక జోంగ్ అనే ప్రాంతం నుండి బస్సులో మనం ప్రయాణం చేసి అక్కడి నుండి మనం డార్చన్ హోటల్కి చేరుకున్నాం. ఎవరైతే 3 రోజులు పరిక్రమ చేయకుండా హోటల్లో వెయిట్ చేస్తున్నారో, ఎవరైతే ఒకే రోజు పరిక్రమ పూర్తి చేసి వెళ్ళి డార్చన్ వెళ్ళి ఉంటారో వారందరూ మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఒక్కసారి వారు పరిక్రమ 3 రోజులు చేసిన వారిని చూసి అత్యంత ఆనందంతో వారిని కంగ్రాచులేట్ చేస్తూ చివరికి వారిని అభినందిస్తూ శివానుగ్రహం మీ పట్ల చాలా ఉంది అని ఎంతో ఆనందపడతారు. ఇక్కడ మనం గమనిస్తే మనదంతా కూడా group visa and group permit కాబట్టి 3 రోజుల పరిక్రమ ఎవరైతే వెళ్ళి ఉన్నారో వారు వచ్చేంత వరకు కూడా మనం ఖచ్చితంగా ఈ Kailash బేస్ పాయింట్ అయినటువంటి ఈ డార్చన్లో ఖచ్చితంగా ఎదురు చూడవలసిందే. అందరం కలిసి ఫ్రెష్ అప్స్ అయి బ్రేక్ఫాస్ట్ అంతా కూడా పూర్తయిన తర్వాత ఇక్కడ నుండి సుమారుగా మరి ఒక 2 గంటల సేపు ప్రయాణంలో మనం తక్లాకోట్ హోటల్కి చేరుకుంటున్నాం. తక్లాకోట్లో మనం భోజనం చేసి తిరిగి అక్కడ నుండి ఇంకొక గంట సేపు ప్రయాణం చేసి మనం హిల్సా నేపాల్ అండ్ చైనీస్ బార్డర్కి చేరుకున్నాం. ఇక్కడ బార్డర్ ఫార్మాలిటీస్ అన్నీ కూడా పూర్తి చేసుకుని వెంటనే మన యొక్క యాత్ర ప్రశాంతంగా జరిగింది. ఎటువంటి ఆటంకాలు లేకుండా తిరిగి మనం చైనీస్ బార్డర్ దాటుతున్నామనే ఆనందంతో యాత్రికులందరూ ఉత్సాహంగా ఒకసారి హరహర మహాదేవ శంభో శంకర అనే నినాదాన్ని చేస్తూ
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కైలాస మానస సరోవర యాత్ర విజయవంతంగా పూర్తి చేసుకొని Gayathri tours and travels ద్వారా 98 మంది విజయవంతంగా పరిక్రమతో సహా పూర్తి చేసుకుని తిరిగి రావడం చాలా ఆనందకరమైన విషయం. పరమేశ్వర అనుగ్రహంతో ఒక్క టీం, ఒక్క సంఘం, ఒక్క సమూహం 70 మంది ఏకధాటిన పరిక్రమ పూర్తి చేసుకోవడం ఇది నిజంగా చాలా ఆనందించకరమైన విషయం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శంభో శంకర, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
ఆనందంతో తిరిగి మళ్ళీ హిల్సా బ్రిడ్జ్ దాటుతూ విశ్రాంతి తీసుకోవడానికై హిల్సాలో ఉన్నటువంటి హోటల్కి చేరుకున్నాం. అదే రోజు అవకాశం ఉన్నంత వరకు వాతావరణం అనుకూలిస్తే హిల్సా నుండి మనం సిమీకోట్ కూడా చేరుకోవచ్చు. కొంతమంది అవకాశం లేని వారు హిల్సాలో, కొంతమంది అవకాశం ఉన్నంత వరకు సిమీకోట్ చేరుకొని కైలాసయాత్రలో 8వ రోజుని ముగిస్తూ ఉన్నారు. మనం బాగా గమనిస్తే మన ప్రయాణం మొదలుపెట్టేటప్పుడు కైలాసయాత్రకు వెళ్ళే ముందు స్లోగా హిల్సాలో, అదేవిధంగా తక్లాకోట్లో, అదేవిధంగా Manasarovaramలో, డార్చన్లో ఇలా క్లైమేట్కి అక్లమటైజ్ అవుతూ నిదానంగా ప్రయాణం చేయవలసి వస్తుంది. కానీ అదే తిరుగు ప్రయాణంలో మనం పరిక్రమ పూర్తి చేసి కేవలం 2 గంటల సేపట్లోనే డార్చన్ నుండి తక్లాకోట్కి, అక్కడ నుండి ఒక గంట సేపట్లోనే హిల్సా బార్డర్ కూడా చేరుకోవచ్చు. కాబట్టి తిరుగు ప్రయాణంలో మనకు ఎక్కువ సమయం పట్టదు. మరిన్ని అప్డేట్స్ కోసం Sri Gayathri Tours and Travels ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని ప్రోత్సహిస్తారని కోరుకుంటున్నాము. అందరికీ జై శ్రీరామ్, హర్ హర్ Mahadev.